Welcome to studiontelugu. తిరుమల వెంకన్న సేవలో ప్రముఖ సంగీత దర్శకుడు కోటి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకొని మొక్కులు చెల్లించుకున్న కోటికి ఆలయ అధికారులు దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మనందరికీ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సకల సౌభాగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకున్నాను. మనందరికీ, నా ఒక్కడికి కాదు, నా ఒక్క కుటుంబానికి కాదు, యావత్ యావత్ భారతదేశానికి, ప్రపంచానికి, మానవాళి అందరూ ముఖ్యంగా ఆరోగ్యంగా అందరూ ఉండాలి. అది నా కోరిక. ఆ ధన్వంతరి చల్లగా విష్ణుమూర్తి రూపంలో ఉన్న నారాయణుడు గోవిందుడు, అలాగే ధన్వంతరి రూపంలో ఉన్న నారాయణుడు మనందరికీ చక్కని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈ ఉగాది నుండి అందరికీ సర్వ దోషాలు పోవాలి. ఇది ఇక్కడ ఈ ప్రాంగణం నుండి చెబుతున్నాను, స్వామి చెప్పినట్టది. అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి. గోవిందా గోవిందా గోవింద.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నేను ఆల్రెడీ మొన్న వాసవి కన్యకా పరమేశ్వరి మీద వాసవి సాక్షాత్కారం అనే ఒక ఆల్బమ్ చేశాను. అంటే చాలా అద్భుతంగా కుదిరింది. అన్ని చాలా ఆల్మోస్ట్ ఆల్ వీడియోస్ ఇప్పుడు యూట్యూబ్స్లో ఉందన్నమాట. అవన్నీ మీరు చూసి మమ్మల్ని ఆశీర్వదించాలి. ఎందుకంటే ప్రపంచ స్థాయికి అందాలి. ఎందుకంటే అమ్మవారి పాట అంత గొప్పగా కుదిరింది. అలా అన్నమయ్య కీర్తనలు కూడా చాలా చేశాను స్వామి మీద. ఇప్పుడు నేను చేసే పెద్ద మహాయజ్ఞ కార్యక్రమం ఏంటంటే 4 వేదాలని సంగీత రూపంలో వాటిని ఎలా ప్రజెంట్ చేయాలని నా కోరిక. అది ఆ ప్రాజెక్టు చేయడం కోసమే స్వామి దీవెనలు తీసుకోవడానికి వచ్చాను. తప్పకుండా ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని, ఘన విజయం సాధించాలని. ఇది ఎవరు ఇంతవరకు ఎవరు టచ్ చేయలేని విషయం. అంటే మ్యూజికల్గా దీని సంగీత పరంగా ఎలాగ చేయాలి ఇంతవరకు నేను ఏం అనుకోలేదు, బట్ చెయ్యాలి. అది వస్తుంది, ఆ వేవ్స్ అంతా ఆయన ఇస్తారు. సో మీ అందరూ ఆశీస్సులతోటి ఈ 4 వేదాలని ఒక ప్రపంచ స్థాయికి అంటే సంగీత పరంగా వాటిని ట్రాన్స్లేట్ చేసి వాటితోటి మ్యూజిక్ పరంగా ఒక కొత్త రకమైన సంగీతాన్ని ఇవ్వాలని నా కోరిక. ఇది నా లాస్ట్, ఇది ఎన్ని సంవత్సరాలతో తెలియదు ఈ యజ్ఞం. తప్పకుండా మీ అందరూ ఆశీస్సులతోటి, ఆ గోవిందుడి ఆశీస్సులతోటి, నారాయణ ఆశీస్సులతోటి చక్కగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. గోవింద గోవింద గోవింద. Love you.